మూడు పార్టీల్లో మీ పొత్తు ట్రాన్స్ఫర్ అనే అంశం అన్నది ఇంకా కూడా కొద్దిగా కన్ఫ్యూజ్గానే ఉంది. ఎవరికి వాళ్ళు వాళ్ళు కుటీరాల్లో వాళ్ళు మీటింగులు పెట్టుకుంటున్నారు. కలిసి ఉమ్మడి ప్రణాళిక అంటూ ఇంకా కొరవైంది. ఏం సార్, ఇంకా టైం ఉందనా?
ఉమ్మడి ప్రణాళిక టైం టైం ఉన్నది ఒక ఫ్యాక్టర్. ఇంక ఇంతవరకు ఇంకా రెండు నెలలు, ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ ఉంది మనకి ఎన్నికలు. ఇప్పుడే లేవు కదా ఎన్నికలు, మే థర్టీన్త్.
అవును సార్.
సో అందువల్ల ఇంకా సమయం ఉన్నమాట నిజం. తర్వాత ఉమ్మడి ప్రణాళిక అనేది ఇది పార్లమెంట్ ఎన్నికలకు కూడా కలిసి ఉన్నాయి. సో ఈ పార్లమెంట్ ఎన్నికలకు, అసెంబ్లీ ఎన్నికలకు రాష్ట్రానికి ఏం చేస్తారు మూడు పార్టీలు, ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కోసమే పొత్తు పెట్టుకున్నామని అన్నారు కనుక రాష్ట్ర ప్రయోజనాలు ఏ రకంగా తీరుస్తారో చెప్పాల్సిన బాధ్యత ఎన్డీఏకు ఉంటుంది.
అవును.
సో ఎందుకంటే డబుల్ ఇంజన్ సర్కార్ అంటున్నారు కదా, సో కేంద్రం సహకారం అంటున్నారు కదా. సో ఇప్పుడు రెండు వేల అంటే అందువల్ల ఉమ్మడి ప్రణాళికే కాదు, ఈ పదేళ్లలో మోడీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఏం చేసింది అని కూడా ఒక శ్వేతపత్రం ఇవ్వాలి.
యా.
ఎందుకంటే చేసిందని కొన్ని రోజులు అన్నాడు చంద్రబాబు నాయుడు, చేయలేదని మరికొన్ని రోజులు అన్నాడు, ఇప్పుడు మళ్ళీ చేస్తానని అంటున్నారు. అంటే తమ రాజకీయ పొత్తులను బట్టి, రాజకీయ వైఖరులను బట్టి ఆంధ్రప్రదేశ్కు చేశారు, చేయలేదు అని అన్నారు. సో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మోడీ ఆంధ్రప్రదేశ్ చేయలేదన్నాడు. ఆ తర్వాత ఈ మధ్యన బడ్జెట్లోనే బాగా చేశాడు అన్నాడు. సో అందువల్ల అటు tdp అయినా వైసీపీ అయినా మోడీ ఆంధ్రప్రదేశ్కి ఏం చేశారనే దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏమొచ్చింది అనే దాంతో సంబంధం లేదు. వాళ్లకు బీజేపీతో మోడీతో ఉన్న రాజకీయ సంబంధాన్ని బట్టి చెప్తున్నారు. సో మనకు రాజకీయ సంబంధం మంచిగా ఉంటే మోడీ బాగా చేశాడు, రాజకీయ సంబంధం లేకపోతే మోడీ ఏం చేయలేదు. ఇది ఇది ఇప్పుడు వైఖరి ఆంధ్రప్రదేశ్లో. సో ఇందులో వారి పొలిటికల్ వైఖరి బట్టి. అలా కాకుండా ఈ పదేళ్లలో ఆంధ్రప్రదేశ్కు మోడీ ప్రభుత్వం చేసింది ఏంటి, చేయంది ఏంటి, దీనిపైన డిబేట్ నడపాలి. అయితే అన్ఫార్చునేట్లీ ఆ డిబేట్ నడపడానికి వైసీపీ కూడా సిద్ధంగా లేదు.
అవును.
ఎందుకంటే వైసీపీ కూడా tdp పైన టార్గెట్ తప్ప బీజే మోడీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఏం చేసింది అని అడిగే ధైర్యము సాహసము జగన్ చేయడు.
ఎస్.
ఎందుకంటే ఇటీవల బడ్జెట్ ప్రసంగంలో కూడా ఒక పేరా పెట్టి కేంద్ర సహకారం చాలా బాగున్నదని సర్టిఫికేట్ కూడా ఇచ్చేసాడు.
అవును.
సో అందువల్ల tdp కి అసలు అడ్వాంటేజ్ అది. ఇక షర్మిల కాంగ్రెస్లో అన్నా కూడా that is a very weak voice. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి బలం లేదు కనుక అది ఎవరు యాక్సెప్ట్ చేయడం లేదు. సో అందువల్ల ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ కంటెస్టేషన్లో ఉండాల్సిన కీలకమైన అంశం విభజన సమయంలో ఏం హామీలు ఇచ్చారు, విభజన చట్టంలో ఏం చెప్పారు, ఈ పదేళ్లలో ఏం జరిగింది, ఇది మౌలికమైన అంశం కదా.
అవును.
అన్ఫార్చునేట్లీ మౌలికమైన అంశాన్ని tdp చెప్పదు, ఎందుకంటే చెప్తే అసలు సంగతి బయటపడుతుంది. సో బీజేపీతో పొత్తులో ఉన్న డొల్లతనం బయటపడుతుంది.
అవును.
వైసీపీ అడగదు, ఎందుకంటే వారికి మోడీ ప్రభుత్వంతో పెట్టుకునే ధైర్యం చేయరు. పెట్టుకుంటే ఏమవుతుంది, దేశమంతా చూస్తున్నాం కదా. సో అందువల్ల andhrapradesh ప్రజలకు మాత్రం నష్టం జరుగుతుంది. అందువల్ల ఎన్డీఏ ఖచ్చితంగా చెప్పాలి, అయ్యా మీరు రాష్ట్ర ప్రయోజనాల కొరకు పొత్తు పెట్టుకున్నారని chandrababu అన్నాడు కనుక ఈ పదేళ్లుగా రాష్ట్రానికి మోడీ ప్రభుత్వం వల్ల జరిగింది ఏంటి చెప్పండి. నేను జరగలేదని ఆరోపించడం లేదు, ఇంకొక టేబుల్ వేయండి జరిగింది జరగనివి అని.
అవును.
సో let there be ఒక హెల్తీ డిబేట్.
డిబేట్ కాకపోయినా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కదండి. రేపు ఏం జరుగుతుంది.
డిబేటే కావాలి, ఎందుకు డిబేట్ కాకూడదు?
అవును అవును సార్, అవును
సో డిబేటే జరగాలి. డెమోక్రసీ రన్స్ త్రూ డిబేట్ కదా, democracy runs through political contestation.
అవును sir. Sir.